కేజీఎఫ్ రికార్డ్స్ ని భూస్థాపితం చేసిన కల్కి two eight nine eight A D. ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ని అదరగొడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఈ చిత్రం ఈ సంవత్సరం అతిపెద్ద బాక్సాఫీస్ ఓపెనర్గా నిలవడం మాత్రమే కాకుండా అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిర్మాతలు వైజయంతి మూవీస్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ కలెక్షన్స్ నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్లు సంపాదించింది. ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ, కన్నడ మరియు మలయాళ భాషల్లో కూడా విడుదలైంది. ఇక ఈ చిత్రం తెలుగు వర్షన్తో అత్యధిక వసూళ్లు సంపాదించింది. ఇక తొంభై ఐదు కోట్ల నెట్ వసూళ్లను వసూలు చేసినటువంటి ఈ సినిమా ఎంతో అద్భుతంగా అరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లను దాటేసింది. దీని తర్వాత హిందీలో ఇరవై నాలుగు కోట్లు, తమిళంలో నాలుగు కోట్లు, మలయాళంలో రెండు పాయింట్ రెండు కోట్లు, కన్నడలో ముప్పై లక్షలకు పైగా వసూళ్లను సంపాదించింది. మొత్తంగా ఎనభై ఐదు పాయింట్ పదిహేను శాతం అక్యుపెన్సీని చూపించింది. కల్కి two eight nine eight A D యొక్క నికర వసూళ్లను చూస్తే అందరూ షాక్ అయిపోతున్నారు. కల్కి two eight nine eight A D అనేది మూడవ అతిపెద్ద భారతీయ ఓపెనర్ మరియు యష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ టూ యొక్క కలెక్షన్స్ని కూడా అధిగమించింది. ఇది ప్రారంభం రోజునే నూట యాభై తొమ్మిది కోట్లు వసూలు చేసింది. మొదటి రోజే కేజీఎఫ్ యొక్క రికార్డ్స్ను బ్రేక్ చేసినటువంటి ఈ కల్కి మూవీని చూసి ఆయన అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. కేవలం అభిమానులు మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ నటించినటువంటి ఈ కల్కి మూవీ మాత్రం టాలీవుడ్లో ప్రతి ఒక్క సినిమా కలెక్షన్స్ని అధిగమించడం మాత్రమే కాకుండా ఏకంగా కేజీఎఫ్ యొక్క రికార్డ్స్ని కూడా భూస్థాపితం చేయడం అనేది ఒక హైప్ అంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రశంసల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు ఈ సినిమాపై.